అన్నార్తుల ఆకలి తీర్చడం కోసం మొదలైందే దో రోటీ క్యాంపెయిన్. అజహర్ మక్సూసి అనే వ్యక్తి దీన్ని స్టార్ట్ చేశారు. ప్రతిరోజు దబీర్పుర బ్రిడ్జ్ కింద మధ్యాహ్నం ఒంటి గంటకు ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టి ఆకలి తీరుస్తారు. చిన్న వయసులో తాను పడిన ఆకలి బాధ ఎవరు పడకూడదనే ఈ దో రోటీ క్యాంపెయిన్ని స్టార్ట్ చేశానని అన్నారు అజహర్. ఈ క్యాంపెయిన్ కోసం ఎవరి దగ్గర ఫండింగ్ తీసుకోరు, ఎవరికి తోచింది వాళ్ళు ఇస్తారు. ఈ క్యాంపెయిన్ను విజయవంతంగా నడపడం కోసం అజహర్ సన్నీ వెల్ఫేర్ ఫౌండేషన్ని స్థాపించారు. పేదలు అన్నార్తుల ఆకలి తీర్చడానికి దో రోటీ క్యాంపెయిన్ను ప్రారంభించాను. ఎవరికి వారు ఇంట్లో నుంచి ఆఫీసులకు, దుకాణాలకు వెళ్లేందుకు వచ్చేటప్పుడు తాము తిని రెండు రొట్టెలు కవర్లో పెట్టుకొని బయటకు వచ్చి ట్రాఫిక్ సిగ్నల్ వద్ద అడుక్కుంటున్న వారికి లేదా ఫుట్పాత్లపై నివాసం ఉంటున్న నిరుపేదలకు రెండు రొట్టెలు ఇచ్చి ఆకలి తీర్చండి, కానీ వారికి డబ్బులు దానం ఇవ్వకండి అని కోరుతున్నాను. డబ్బులు ఇస్తే ఆ డబ్బును వృధా చేస్తారు, కానీ రెండు రొట్టెలు ఇస్తే వారు దాంతో కడుపు నింపుకుంటారు అనేదే నా నినాదం అని అజహర్ చెప్పారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బిగ్ బి అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేస్తున్న ఆజ్ కి రాత్ హై జిందగీ షోలో పార్టిసిపేట్ చేశాను. దాంతో నేను చేపట్టిన దో రోటీ క్యాంపెయిన్కు మంచి స్పందన వచ్చింది. ఆ తర్వాత బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ సహా పలువురు ప్రముఖులు నా సేవలను అభినందించారు.